తెలుగు తెరపై అచ్చమైన తెలుగందం, అభినయంతో ఆకట్టుకుంటున్న నటి అనన్య నాగళ్ల మల్లేశం లాంటి విభిన్న కథతో హీరోయిన్ గా పరిచయమై ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువైంది ఈ బ్యూటీ. ఇటీవల కాలంలో సినిమాలతో పాటు సోషల్ మీడియాలో కూడా తన గ్లామర్ తో యువ హృదయాలను కొల్లగొడుతోంది. మల్లేశం చిత్రంలో సహజ నటనతో ప్రేక్షకులను మెప్పించిన అనన్య ఆ తర్వాత వకీల్ సాబ్ లో కీలక పాత్ర పోషించి మరింత ఫేమస్ అయింది. మాస్ట్రో, శాకుంతలం, డార్లింగ్ వంటి సినిమాల్లో నటించి మెప్పిస్తుంది. ముఖ్యంగా పొట్టేల్ సినిమాలో ఆమె నటనకు సినీ విమర్శకుల నుంచి, కుర్రకారు నుంచి మంచి ప్రశంసలు దక్కాయి. అభినయానికి, అందానికి లోటు లేని ఈ అచ్చ తెలుగు నటి ప్రస్తుతం గ్లామర్ డోస్ పెంచి సోషల్ మీడియాలో చురుగ్గా ఉండడం ఫిల్మ్ మేకర్స్ దృష్టిని కూడా ఆకర్షిస్తోంది. తరచూ గ్లామర్, బోల్డ్ ఫోటోలు షేర్ చేస్తూ సోషల్ మీడియా ట్రెండింగ్ లో నిలవడం అనన్య ప్రత్యేకత. అనన్య నాగళ్ల తాజాగా షేర్ చేసిన ఫోటోలు ఇంటర్నెట్ లో ఒక్కసారిగా వైరల్ అయ్యాయి. ముఖ్యంగా రెడ్ కలర్ మినీ స్కర్ట్ లో ఆమె పోస్ట్ చేసిన ఆ ఫోటోలు అరాచకం సృష్టిస్తున్నాయి. ఎంతో బోల్డ్ గా, గ్లామర్ గా కనిపిస్తున్న ఆమె హొయలు నెటిజన్ల నుంచి కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నాయి.